ఇంతకీ ఇంతకీ ఉందా, ఇంకా చేసేది ఏమన్నా ఉందా?
హాయ్.
వనభోజనానికి వచ్చా, నంతు వనభోజనం.
ఆల్రెడీ ఉన్న మొక్కలు ఇప్పుడు పొట్లకాయ
నిన్న ఇది అడవిలాగా ఉంది, అట్లాంటిది ఇవాళ మొత్తం టేబుల్స్, అటు టేబుల్స్, కుర్చీలు, మొత్తం సెటప్ అంతా మారిపోయింది.
ఏ పొట్లకాయలు మర్చిపోయాను, రెండు పొట్లకాయలు అది మర్చిపోయా.
గుమ్మడికాయ, పొట్లకాయ
అన్న ఫస్ట్ కూర్చోండి అన్నాడు, వేదికని అలంకరించండి అన్నాడు.
ఇంకా తొందర చేస్తున్నారు.
సో కూర్చున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళి అమ్మ పచ్చిమిరపకాయలు, అమ్మ వదిన పచ్చిమిరపకాయల కారం, కరివేపాకు కారం,
ఉండు, నేను ఇప్పుడు పళ్ళు కట్టించా కదా చూపిస్తా.
ఇవన్నీ వేయించి పెట్టారు పచ్చళ్ళకి. తర్వాత పచ్చిమిరపకాయ బజ్జీలు. ఇప్పుడు ఈ పొయ్యి అంటిస్తున్నాడు పెద్దన్న. ఈ పొయ్యి మీద ఇప్పుడు చేయబోతున్నాం అన్నమాట. భలే ఎంత ఆశ్చర్యంగా ఉందో అసలు, నిన్నటికి వాళ్ళకి ఈ ఒక్క పూటలో ఇంత తేడా ఏంటని. ఓకే మరి, బాయ్ బాయ్. హాయ్ అమ్మా. మా అమ్మగారు ఆవిడ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా అందరూ చేసుకోవడం జరిగింది. ఆవిడ కూడా తన వంతు సహాయంగా అందరికీ సలహాలు చెప్పడం, ఈ ఈ పని ముందర చేసుకోండి, ఈ పని తర్వాత చేసుకోండి అని సులువుగా చేసుకునేలాగా అన్ని డైరెక్షన్స్ ఇచ్చిందనమాట ఆవిడ. అది పెద్ద హెల్ప్, అమ్మ చేసింది చాలా పెద్ద సహాయం. ఎందుకంటే డైరెక్షన్ ఇవ్వకపోతే ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి అసలు చాలా కష్టంగా అనిపిస్తుంది. అందులోనూ ఈ పొయ్యి మీద వంట చేయాలి, చాలా న్యాచురల్గా ఇలా చేసుకుని తినాలి, గ్యాస్ మీద కాకుండా అని అనుకున్నప్పుడు అసలు ఈ ఎక్స్పీరియన్స్ ఎవరికీ లేదు. ఏది మనం ముందర చేయాలి, ఏది తర్వాత చేయాలి పని అనేది చాలా అండర్స్టాండింగ్ ఉన్నది అమ్మకి. అందువల్ల అమ్మ సలహా చాలా చాలా ఉపయోగపడింది. ఇలా చేసినప్పుడు అసలు అమ్మ ఉండి ఇలాగ డైరెక్షన్ ఇస్తే మనం అన్నీ ఈజీగా చేసుకోవచ్చు అని అనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా అందరం చక్కగా పార్టిసిపేట్ చేసి ఇక్కడ చేసుకోవడం జరిగింది. పైగా ఈ పొయ్యి పెట్టినప్పుడు పొగ వస్తూ ఉంటుంది కదా, ఏదో ఊటీ కొడైకెనాల్ వీటిల్లో ఆ పొగ మంచు వస్తూ ఉంటుంది కదండి, అట్లాంటి ఒక ఫీల్ అనమాట. కానీ ఈ పొగ అంతా కళ్ళు మండిపోయినాయి అందరికీ. ఈ ముందర ఉన్న టేబుల్ మీద అన్నీ అసలు కూరగాయలు తరిగేవి తరిగి పెట్టుకుని ఏం చేయాలి అనేది వివరంగా పెట్టుకోవడం వల్ల వంట చాలా ఈజీగా అయిపోయింది.
అవే మనం లోపల నుంచి తీసి అన్ని ప్రతిదీ వాడాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అన్నీ రెడీగా పెట్టేసుకున్నారు. కరివేపాకు దగ్గర నుంచి, తర్వాత అల్లం, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అల్లం, తర్వాత ఇది చిలకడ దుంప అన్నీ పీల్ చేసి పెట్టుకునేవి కొన్ని, తర్వాత కంద రెండు కేజీల కంద చక్కగా తరిగి పెట్టేసుకున్నారు. ఈ విధంగా అన్నీ రెడీగా ఉంచుకోవడం వల్ల దాదాపుగా పదకొండున్నర ఆ టైంకి మొదలుపెట్టారనమాట. మొదలు పెడితే ఒంటి గంటకి శుభ్రంగా అన్నీ అయిపోయినాయి. ఇవి సొరకాయలు, కూరలు తరుక్కోవడం కూడా అప్పుడే. ఈ విధంగా బ్రహ్మాండంగా ఈ కార్తీక వనభోజనం అనేది చేయడం జరిగిందండి. అరటికాయ బజ్జీకి వాడిన అరటికాయలు, ఈ కంద ముక్కలు ముక్కలుగా తరిగి చక్కగా ఎంత బాగా క్యూబ్స్ లాగా పెట్టారనమాట. ఎంత ఈవెన్గా ఉన్నాయి అసలు. ఇంత కంద తరగాలంటే చూడండి మరి. ఇది నేతి బీరకాయ పచ్చడి రోట్లో చేశారు. మొట్టమొదటి తిరగమాత వేయించి ఆ ముద్ద అది రోట్లో నూరేసి పక్కన పెట్టుకున్నారు. ఈ నేతి బీరకాయలు అంటే వాడ్చి చేస్తారు కదండి, అట్లా అనమాట. చేసినవన్నీ చక్కగా రోట్లో నూరి ఈ ముద్ద కలిపేస్తారు. నిజంగా మిక్సీలో చేసిన దానికన్నా ఎంత టేస్టీగా ఉందంటే ఈ పచ్చడి చాలా చాలా బాగుంది. ఈ రోలు రోకలి అనేది ప్రతి ఇంట్లో కూడా పెట్టుకోవాల్సిన ఒక ఐటెం అండి. చూడండి అసలు ఆ ముద్ద ఎంత బాగా నూరి చక్కగా తర్వాత కలిపారనమాట. మిక్సీలో ఏంటంటే అన్నీ నలిగిపోతాయి. ఈ రోలు రోకలి ఉపయోగించి మనం ఈ పచ్చడి ఇందులో చేయడం వల్ల ఏమవుతుందంటే చూడండి, నలిగేవే నలుగుతాయి, ఎక్కువ నలిగిపోదు. ఈ విధంగా ఎంతో రుచికరమైన ఈ ఇలాంటి రోటి పచ్చళ్ళు మిస్ అయిపోతున్నాము అని అనిపించింది.
ఐదు కేజీల బియ్యం చక్కగా కడిగి ఎసరు పెట్టి ఈ గిన్నెలో వేయటం జరిగిందండి. కరెక్ట్గా ఈ పొయ్యి మీద ఇంత పెద్ద గిన్నె, ఐదు కేజీల అన్నం ఒక పదిహేను నిమిషాల్లో అయిపోయింది. అసలు ఆ కట్టె పుల్లలు అది పెట్టిన ఆ సెగ ఉంటుంది కదండి, అది చాలా సెగగా ఉందన్నమాట. ఇంత గిన్నె అన్నం ఎప్పటికవుతుందా అనుకున్నాం. బట్ మా మదర్ చెప్పారు, చక్కగా ఇది వెంటనే అయిపోతుంది, వేడివేడిగా ఉంటుంది, చివరిలో పెట్టండి అని. అదేవిధంగా మా అన్నయ్య చేశాడు. ఎంత పువ్వులాగా వచ్చిందనమాట అసలు అన్నం. Very very nice. ఇది పచ్చిమిర్చి గోంగూర. పెరట్లో ఉన్న గోంగూర కోసుకొచ్చి చక్కగా దాన్ని వాడ్చి పచ్చిమిరపకాయలు వేసి రోట్లో చేసిన గోంగూర అండి ఇది. దీని అద్భుతమైన రుచికి అందరూ చాలా ఫిదా అయిపోయారు. ఇది వాడ్చి చక్కగా అప్పటికప్పుడు చేసిన పచ్చడి, దట్టు ఈ రోలు రోకలి ఉపయోగించి చేయటం వల్ల చాలా రుచి యాడ్ అయిందనమాట. కానీ ఇదిగో ఇలా చేయటం మాత్రమే చాలా కొంచెం టైం తీసుకుంది, కొంచెం కష్టమని అనిపించింది.
రండిరా రండిరా కూర్చోండి.
బులి ముగ్గులు పెట్టి కంద
ఏయ్.
ఇది కందకూరకి ఇది ఇనప భాండీ అండి. ఆ భాండీ పొయ్యి మీద పెట్టి నూనె వేసిన తర్వాత కొంచెం బాగా కాగాలి. కాగిన తర్వాత దానికి టెస్ట్ ఏంటంటే నూనె కాగిందా లేదా అనడానికి ఇంత కరివేపాకు దాంట్లో వేశారు. అది చిటపట చిటపట అని బాగా వేగినట్టుగా అవుతుందన్నమాట. అది కరెక్ట్ ఇదనమాట, నూనె బాగా కాగింది అంటానికి. అప్పుడు ఈ కంద ముక్కలన్నీ దానిలో వేసేసి చక్కగా రెండు కేజీల కంద వేయించారండి ఇవాళ.
వంకాయలే మనోజ్ గారు వంకాయ కన్నారు.
ఏ మాడిపోతుంది
అక్కడ బుట్ట బుట్ట అక్కడ టేబుల్ దగ్గర పెట్టారు.
ఎత్తిపోతాయి.
నీళ్ళు పడతాయి.
ఏం పడవు, అవేమైనా పడినా బాగానే ఉంటుంది.
అసలు ఎంత బాగా వేగుతుందంటే బా ఇవన్నీ ఐరన్ భాండీలు. నా ఫ్లాట్గా ఉన్న మూకుడు భలే కలపడానికి ఈజీగా ఉంది.
దేవీ మంగళం శ్రీదేవి మంగళం అంబా మంగళం జగదాంబా మంగళం దేవీ మంగళం. శ్రీకరీ శుభకరీ శాంకరీ పరాత్పరీ.
ఈరోజు వనభోజనాల్లో చేసిన ఫుడ్ ఐటమ్స్ అండి ఇవి. సగ్గుబియ్యం వడియాలు, అప్పడాలు, మామూలుగా భోజన పదార్థాలు టమాటా పప్పు, వంకాయ కూర, కందకూర, నేతి బీరకాయ పచ్చడి, ఉసిరావకాయ, పులిహోర, పరమాన్నం, తర్వాత అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, గోంగూర పచ్చడి, నూనె మన పెరట్లో పెరిగిన గోంగూర అనమాట. పచ్చిమిరపకాయలు వేసి పచ్చిమిరపకాయలు గోంగూర చేశారు. గడ్డ పెరుగు, వైట్ రైస్.
ఒక్కొక్కడిని
హాయ్ చెప్పండి.
హాయ్.
Hi హాయ్.
hi అమ్ముడు, భోజనం వనభోజనం, అన్నదాత సుఖీభవ.
Good good. Hi నాన్న.
హాయ్ రమ్మా.
హాయ్ పెదనాన్న.
హాయ్.
Hi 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 hi.
Bhavani.